నెల్లూరు జిల్లా కోర్టు వద్ద అడ్వకేట్ మరియు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్లోని అమాయకులైన టూరిస్టులపై ఉగ్రవాదులు ఇరవై ఎనిమిది మంది పౌరులకు పొట్టన పెట్టుకున్న వారిపై వెంటనే కఠినంగా శిక్షించాలని మృతి చెందిన వారికి కొవ్వొత్తులతో నివాళులు అర్పించడం జరిగింది ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా కోర్టు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల నిరసన చేపట్టి అనంతరం మీడియాతో మాట్లాడారు అందరూ కూడా ముక్త ఖండంతో ఖండిస్తున్నారు అలాగే భారతదేశం కావచ్చు భారతీయ ఇండియా లాయసీలు కావచ్చు న్యాయవాద సంఘాలు కావచ్చు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఖండిస్తున్నారు వెంటనే ఈ విద్య ఉగ్రవాదుల మీద పర్యాదకుల మీద దారి అపమానించిన చర్యని కూడా మేము భావిస్తున్నాము అట్లాగే వెంటనే వాళ్ళని శిక్షించాలని కూడా కోరుకుంటున్నాము ఈ దారిమైన చర్య దేశాలని కోరుకుంటున్నాము కలిపినటువంటి అమ్మాయి టూరిస్టులకి సందర్భంగా ఈరోజు నెల్లూరు జిల్లా న్యాయవాదులు వారికి సంతాపం తెలియజేస్తూ ఈ క్యాండిల్ ర్యాలీ క్యాండిల్ ర్యాలీ చేయడం జరుగుతుంది ఇది వెంటనే చేసినటువంటి ఈ ప్రతి ఒక్క భారతీయుడు ఖండించాల్సిన అవసరం అంతైనా ఉంది కులానికి మతానికి ప్రాంతానికి భాషకి సంబంధం లేకుండా ప్రతి భారతదేశం వచ్చిన ప్రతి భారతీయుడు అన్ని మతాల వల్ల అన్ని అన్ని కులాల వల్ల అన్ని పార్టీ వాళ్ళు కూడా ఖండించిన అవసరం ఉంది ఇటువంటి చర్యలు ధ్యేమైన చర్యలు దీనికి భారత ప్రభుత్వము తక్షమే తక్షణమైన ఉగ్రాలపై కంటిసారి తీసుకోవాల్సిందిగా ఈ తీసుకోవాల్సింది కాను అదేవిధంగా మన రాష్ట్రాలకు సంబంధించి ఇద్దరు వ్యక్తులు ఒకరు విశాఖపట్నం వ్యక్తి యువతనం కావలే వ్యక్తి వారిద్దరు అసూలు పాశారు వారికి కూడా మా యొక్క పాల న్యాయవాద తరఫున సంతాప దిలుపుతూ వారి కుటుంబ సభ్యులకి నాకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ భగవంతుడు చనిపోయినటువంటి వారికి వారికి యొక్క ఆత్మక శాంతి చేకూర్చాలని భగవంతు ప్రార్థిస్తున్నాం